ఇక డీటెయిల్స్ చూస్తే మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో పలు పార్టీలకు చెందిన నేతలు కాంగ్రెస్ లో చేరారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో నియోజకవర్గానికి చెందిన నాయకులు పార్టీ కండువా కప్పుకున్నారు. డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడ్ తో పాటు కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, పీర్జాదిగూడ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దర్గా దయాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కార్పొరేటర్లు అమర్ సింగ్, మాడుగుల చంద్రకళ, చంద్రారెడ్డి, పప్పుల రాజేశ్వరి, అంజిరెడ్డి, అల్వల సరిత దేవేందర్, తూముకుంట్ల ప్రసన్నలక్ష్మి శ్రీధర్ రెడ్డి, బయటింటి శారద ఈశ్వర్రెడ్డి, బోడుప్పల్ కార్పొరేటర్లు కొత్త చందర్ గౌడ్, సుమన్ నాయక్ తదితరులు కాంగ్రెస్ లో చేరారు. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు హర్షారెడ్డికి చెన్నై కస్టమ్స్ అధికారులు సామాన్లు పంపారు. కోట్లాది రూపాయల విలువైన లగ్జరీ గడియారాల స్మగ్లింగ్ లో హర్షారెడ్డి పాత్ర ఉందన్న ఆరోపణలపై చెన్నై కస్టమ్స్ శాఖ ఈ సామాన్లు జారీ చేసినట్టు సమాచారం. వాస్తవానికి ఏప్రిల్ నాలుగున తమ ఎదుట విచారణకు హాజరు కావాలని అధికారులు కోరగా తాను డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నానని, ఇప్పుడు విచారణకు రాలేనని హర్షారెడ్డి తెలిపినట్టు అధికార వర్గాలు పేర్కొన్నాయి. డాక్టర్ల సలహా మేరకు విశ్రాంతి తీసుకుంటున్నానని, ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత విచారణకు వస్తానని అతడు పేర్కొన్నట్టు ఆ వర్గాలు తెలిపాయి. కాగా ఈ వ్యవహారంపై హర్షారెడ్డి జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఈ కేసుతో తనకెలాంటి సంబంధం లేదని స్పష్టం చేశాడు. ఇది పూర్తిగా నిరాధారమైన అంశమని, తనకు సామాన్లు రావడం ఆశ్చర్యం కలిగిస్తుందని అన్నాడు. ప్రస్తుతం తాను అనారోగ్యంతో బాధపడుతున్నానని వెల్లడించాడు. ఫిబ్రవరి ఐదున చెన్నై కస్టమ్స్ అధికారులు ఓ స్మగ్లింగ్ కేసు నమోదు చేశారు. సింగపూర్ నుంచి చెన్నై వచ్చిన మహ్మద్ ఫహెరుద్దీన్ ముబిన్ అనే వ్యక్తి నుంచి పటెక్ ఫిలిప్పే ఐదు వేల ఏడు వందల నలభై బ్రిక్వేట్ ఏ రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది లగ్జరీ వాచీలను చెన్నై కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు వాచీల విలువ మార్కెట్లో ఒకటి పాయింట్ డెబ్బై మూడు కోట్లు ఉంటుందని అంచనా. పార్లమెంటు ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలింది. అసెంబ్లీ ఎన్నికల ఓటమితో ఇప్పటికే పలువురు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, కీలక నేతలు పార్టీని వీడగా తాజాగా మరో ఎమ్మెల్యే గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. అయితే తాజాగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి సమక్షంలో వెంకట్రావు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే వెంకట్రావుతో పాటు ఆయన అనుచరులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన నాటి నుండే ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ నేతలతో టచ్ లో ఉన్నారని, ఆయన త్వరలోనే అధికార పార్టీలో చేరుతారని జోరుగా ప్రచారం జరిగింది. ఈ వార్తలకు బలం చేకూరేలా ఆయన సీఎం రేవంత్ రెడ్డిని కలవడం, కాంగ్రెస్ నేతలతో భేటీ కావడంతో ఆయన పార్టీ మార్పు ఖాయమని వార్తలు వినిపించాయి. శనివారం తుక్కుగూడలో కాంగ్రెస్ నిర్వహించిన జనజాతర సభకు సైతం ఆయన అంబర్పేటలో డీడీ కాలనీ వాసులతో అహోబిల మఠంలో ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అనంతరం మల్లికార్జున నగర్లో బస్తీ వాసులతో కలిసి సమావేశం నిర్వహించారు. మల్లికార్జున నగర్ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఎన్నికల్లో తనకు ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు. నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానిగా గెలిపించాలన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లకు పైగా గెలుస్తామని కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ పార్లమెంటు సెగ్మెంట్లోని అంబర్పేటలో బస్తీవాసులు, కుల సంఘాలతో కిషన్ రెడ్డి సమావేశం చేపట్టారు. నగరంలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ సమావేశం నిర్వహించారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరగని పని అని స్పష్టం చేశారు. తెలంగాణలో పదిహేడుకి పదిహేడు సీట్లు గెలిచిన దేశంలో కాంగ్రెస్ గెలిచే ఎంపీ స్థానాల సంఖ్య అరవై కూడా దాటదని ఎద్దేవా చేశారు. కేంద్రంలో అధికారంలోకి రాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఎలా అమలు చేస్తుందని ఈటెల ప్రశ్నించారు. తెలంగాణ ప్రజలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ హామీలు గుప్పిస్తుందని విమర్శించారు. అధికారంలోకి రాగానే రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. ఆ హామీ ఏమైంది? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఆ హామీ ఏమైంది? రెండు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తామన్నారు. ఆ హామీ ఏమైంది? అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రశ్నిస్తే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిందని తప్పించుకోవాలని చూస్తారా అంటూ రేవంత్ సర్కారుపై ఈటెల ధ్వజమెత్తారు.
అంటే ఈ దేశంలో ఉన్న పార్లమెంట్ సీట్లు ఐదు వందల నలభై మూడు అనుకుంటా, ఫైవ్ ఫార్టీ త్రీ. ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ సీట్లలో ఇప్పుడు మీకున్న సీట్ల సంఖ్య నలభై ఉండొచ్చు. ఇవాళ మీరు మీకు ఆనాడు కేంద్ర బిందువుగా ఉన్న రాష్ట్రం యూపీ, అక్కడనే పార్టీ ఓటమి పాలైపోతే చివరికి మీరు గెలవడానికే కేరళకు పోయి గెలిచి వచ్చింది. ఇవాళ రాజస్థాన్, గుజరాత్, యూపీ, బీహార్ ఇలాంటి రాష్ట్రాలలో మొత్తం ఒకటే నినాదం ఉన్నది, అప్కీ బార్ చార్ సో పార్ అని చెప్పి ప్రజలు నినాదిస్తూ ఉంటే మూడు వందల డెబ్బై సీట్లు భారతీయ జనతా పార్టీ ఎలోన్ గెలుచుకుంటుందని చెప్పి సర్వే సంస్థలు ప్రజల మనోగతం వ్యక్తమవుతూ ఉంటే మీరేమో పదిహేడు సీట్లు ఇస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, మీకు ఇవన్నీ చేస్తా అంటే ఇది అయ్యే పనా నేను అడుగుతున్నాను. ఒకవేళ నిజంగానే పాత నలభై సీట్లకు కొత్తగా తెలంగాణలో పదిహేడు సీట్లు ఇచ్చినా కూడా నీకు వచ్చే సీట్లు యాభై ఏడు యాభై ఏడు సీట్లే, అంటే రెండు వందల డెబ్బై ఎనిమిది సీట్లు, రెండు వందల డెబ్బై ఏడు సీట్లు ఉంటే తప్ప దాదాపుగా రెండు వందల ఎనభై సీట్లుంటే తప్ప కేంద్రంలో అధికారం రాదు. మరోసారి ప్రజానికాన్ని వంచనకు చేసేటువంటి మాట అవునా కాదా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, నీకున్న ఇప్పటి సీట్లు నలభై, రేపు వస్తే నలభై వస్తాయా, నలభై ఐదు వస్తాయా, ముప్పై వస్తాయా తెలియదు. కానీ ఒకవేళ ఈ పదిహేడు సీట్లు కలిపినా కూడా నీకుండే సీట్లు అరవై లోపే కాబట్టి ఇవాళ ఈ అరవై సీట్లతో నువ్వు ప్రధానమంత్రి అయ్యేది లేదు, ప్రభుత్వాన్ని ఎలుగబెట్టేది లేదు, తెలంగాణ ప్రజలకు రూపాయి ఇచ్చేది కూడా లేదు.
మీట్ the press కార్యక్రమానికి వచ్చి అర్థవంతమైన ప్రశ్నలు అడిగి ప్రజలకు కావాల్సిన సమాచారాన్ని అభ్యర్థి ఈటల రాజేందర్ గారి నుంచి రాబట్టడంతో పాటు ఈటల రాజేందర్ గారి యొక్క మనోగతాన్ని కూడా ఆవిష్కరించే ప్రయత్నం చేసినందుకు తోటి జర్నలిస్టులకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీట్ the press కార్యక్రమాన్ని నిర్వహించి అధ్యక్షత వహించినటువంటి ప్రసాదరావు గారు, తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జాతీయ ఉపాధ్యక్షులు నరసింహ గారు, అలాగే మాజీ ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ అయిన చేసినటువంటి తాడూరు శ్రీనివాసరావు గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ జనరల్ సెక్రటరీ బింగి స్వామి గారు, అలాగే డాంగే గారికి, బీజేపీ నేత అందరికీ ఈ కార్యక్రమానికి సకాలంలో వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
సీఎం రేవంత్ రెడ్డి పార్టీలో తనకున్న అభద్రత భావాన్ని మాటలో చూపిస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అన్నారు. బీజేపీ ఎమ్మెల్యేలను యాడ్ చేసే ధైర్యం కాంగ్రెస్ పార్టీకి ఉందని ప్రశ్నించారు. టీఆర్ఎస్ పార్టీ నేతలు నాయకత్వం మీద నమ్మకం కోల్పోయారని ఆరోపించారు. ఆదిలాబాద్ జిల్లాలో వన్యప్రాణుల చేతిలో ప్రాణాలు కోల్పోతున్న ప్రజలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో డబుల్ డిజిట్ ఎంపీ స్థానాలు గెలుచుకోవడం ఖాయమంటున్న పాల్వాయి హరీష్ బాబుతో మా bureau chief Srinivas face to face.
Sirpur Kagaz Nagar B J P M L A Palvai Harish Babu మనతో ఉన్నారు. అక్కడ ఇటీవల వన్యమృగాల చేతుల బారిన పడి అనేక పలువురు చనిపోయిన పరిస్థితి చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా తాజా రాజకీయ సమీకరణాలు, తాజా రాజకీయ పరిణామాలపై వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి హరీష్ బాబు గారు, ఆదిలాబాద్ జిల్లాలో ఏర్పడ్డ మీ నియోజకవర్గంలో ఏర్పడ్డ ఈ సమస్య, వన్యప్రాణులతో ప్రమాదాలు, ప్రాణాలు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఎందుకు దాపురించింది, దానికి ప్రత్యామ్నాయం ఏంటి, దానికి పరిష్కారం ఏంటి?
తరచూ ఈ వన్య వన్యమృగాలు ఏవైతే పెద్ద పులి కానివ్వండి, వైల్డ్ ఎలిఫెంట్ కానివ్వండి, ఈ మహారాష్ట్ర ఇంకా మరియు ఛత్తీస్గఢ్ నుంచి ట్రెస్ పాస్ చేసి మా ప్రాంతానికి కాగజ్నగర్ ఫారెస్ట్ డివిజన్కి రావడం జరుగుతుంది. గతంలో ముగ్గురిని పెద్ద పులి పొట్ట పొట్టన పెట్టుకుంది. ఇప్పుడేమో ఒక వైల్డ్ ఎలిఫెంట్ వచ్చి ఇద్దరిని పొట్టన పెట్టుకుంది. గత రెండు సంవత్సరాల్లో ఐదుగురు చనిపోవడం జరిగింది. ఇది నేను అనుకుంటా ఏమవుతుందనంటే ఏ ఒకటి అక్కడ వాటర్ సమ తాగునీటికి సమస్య ఉండవచ్చు ఆ ప్రాంతాల్లో, లేకపోతే అక్కడ మేతకు సంబంధించిన ఇష్యూ ఉండొచ్చు, ఫుడ్కు సంబంధించిన ఇష్యూ ఉండొచ్చు. మా మా దగ్గర కొంచెం అటవీ ప్రాంతం ఎక్కువ కాబట్టి ఇటు రావడం సహజమే. కానీ ఇట్లా వస్తే ఎట్లా ప్రభుత్వం యంత్రాంగం ఎట్లా ఎదుర్కోవాలనేది ఒక కంటింజెన్సీ ప్లాన్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
revanth reddy సీఎం అలాగే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన పద్నాలుగు సీట్లు గెలుచుకుంటాం మేము అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ఆయన మాటల వెనుక?
పద్నాలుగు సీట్లు ఎక్కడెక్కడ గెలుచుకుంటాడో చెప్పమనండి ఫస్ట్. ఏం లేదు, ఆయన కొంచెం ఏం ఏంటంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని ఎక్కువ సీట్లు సంపాదించి సెంటర్లో ఆయన పొజిషన్ని పదిలపరుచుకునే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. కానీ ప్రజలంతా విఘ్నులు. గతంలోనే మీరు చూడండి, పోయినసారి కే కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇప్పుడైతే ఇంకా ప్రజలకు అన్ని విషయాల మీద పూర్తి అవగాహన ఉన్నది. ముచ్చటగా మూడోసారి మోదీ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని అందరూ ముచ్చట పడుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము పదికి పైన సీట్లు గెలుస్తామని తెలిసి ఆయన కొంచెం ఆ గోబెల్స్ ప్రచారం చేసి చేయడంలో దిట్ట, ఒక పాజిటివ్ వాతావరణం తయారు చేయాలని నేను ఉద్దేశంతో ఆయన పద్నాలుగు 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 సీట్లు పద్నాలుగు సీట్లు ఎక్కడున్నాయండి? ఒక సీట్ అయితే ఇక్కడ హైదరాబాద్లో ఉంది, వాళ్ళకి అవకాశమే లేదు కదా. ఇంకా పదహారు సీట్లలో పద్నాలుగు సీట్లు ఆయన గెలుస్తాడా? గెలిచే అవకాశం ఉందా? కాబట్టి ఏదో కళ్ళబొల్లి మాటలతోటి కాలయాపన చేయడం తప్పించి దాంట్లో అర్థం పర్థం లేదు.
అంటే రాష్ట్ర విభజన హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఎందుకు వేయాలి మోడీకి ఓటు అనే అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నాడు revanth reddy. దీన్ని ఇట్లా చూస్తారు.
రాష్ట్ర విభజన హామీలు ఏమి నెరవేర్చలేదండి, ఏమి నెరవేర్చలేదు. మీరు ప్రతిపాదన ఏదైనా పెట్టినరా? ఇదమిత్తంగా ఇది ప్రతిపాదన పెట్టినరా? ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుకు కేంద్ర సహకారం ఇస్తా అని ఆ రోజు మాట చెప్పారు. మీరు ప్రపోజల్ పెట్టిండి. యాక్సిలరేటర్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ కింద మీరు ప్రతిపాదన పెట్టండి. అరవై శాతం నిధులు కేంద్రం ఎందుకు ఏదో మేము చూస్తాం. మేము మేము ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పోతాం ఢిల్లీకి, జలశక్తి మేము మంత్రిత్వ శాఖ దగ్గర కూర్చొని మేము ధర్నా చేస్తాం. మీరు ప్రతిపాదన పెట్టలేదు, మీకు అధికార యంత్రాంగం మీద పట్టే లేదు. మీకు కరెంటు కోతలతోటి ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉంటే కనీసం కంటింజెన్సీ ప్లాన్ తయారు చేయలేని అసమర్థత మీది. కరువుతో రైతులందరూ అల్లాడుతూ ఉంటే, యాసంగి పంటలంతా ఎండిపోతూ ఉంటే కనీసం ప్రజల్ని ఆదుకో రైతులను ఆదుకోలేని పరిస్థితుల్లో revanth reddy గారు ఉండి ఈ మా నీ నువ్వు పాలన మీదనే పట్టు సంపాదించలే, మంత్రివర్గం మీదనే పట్టు లేదు మీకు, యంత్రాంగం మీద పట్టు లేదు మీకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఎట్లా నిలబెట్టుకుంటారండి?
అంటే ప్రతిపక్షాల ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు, దాంతోపాటు బీఆర్ఎస్ బీజేపీ ఎమ్మెల్యేలు కూడా టచ్లో ఉన్నారు అన్నారు. అదే క్రమంలో హరీష్ బాబు కూడా కాంగ్రెస్లో వెళ్తున్నారనే ఒక వార్తలు కూడా తెర మీద తెచ్చారు, ప్రచారం చేశారు. ఏంటి దీని వెనుక ఉన్న అంతర్యం?
ఒక అందరూ అన్ని పార్టీలు ఖాళీ అవుతున్నాయి, మా పార్టీ బాగుంది అని చూపించే ప్రయత్నం revanth reddy గారు చేస్తున్నారు. సరే, బీఆర్ఎస్ వాళ్లకు ఇక్కడ బీఆర్ఎస్ నాయకత్వం మీద నమ్మకం లేక వాళ్ళు పోతుండవచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకు కానివ్వండి, నాయకులకు కానీ పూర్తి నమ్మకం ఉన్నది. మా పార్టీ నాయకులు ఎక్కడ కూడా పెద్దగా పోయి పోయిన దాఖలాలు లేవు. ఒకరిద్దరు ఇక్కడ ఏదైనా స్థానికంగా ఉన్న సమస్యల వలన పోయి ఉండవచ్చు. మా దగ్గర ఇప్పుడు చూడండి, ఆదిలాబాద్లో సోయం బాబురావు గారికి టికెట్ ఇవ్వకుండా నాగేష్ గారికి టికెట్ ఇచ్చినాం. సోయం బాబురావు గారు మా పార్టీలో ఉన్నారు కదా. అంతకుముందు రాథోడ్ రమేష్ గారు ఎంపీగా ఉన్నారు, ఆయన కూడా ఇప్పుడు మా పార్టీలోనే ఉన్నారు. ఆయన కూడా పార్టీలో ఉన్న పార్టీ మారలేదు కదా. పార్టీ నాయకత్వం మీద నాయ నమ్మకం ఉంటే అట్లా ఉంటుంది.
రాహుల్ గాంధీ మాట్లాడే మాటలు రాహుల్ గాంధీకి అర్థం కాని పరిస్థితి. revanth reddy గారేమో అభద్రత భావంతో లో ఉన్నారు. ఆయనకి ఏంది అంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సీటు తక్కువ వచ్చినా వీళ్ళందరూ నల్గొండ ఖమ్మం బ్యాచ్ నా పదవి ఎక్కడ ఊర ఊడబీకుతుందో అనే బాధలో ఆయన ఉన్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో బూతులు మాట్లాడుతూ అందరినీ తిడుతున్నాడు ఆయన. కాబట్టి ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు. తప్పకుండా ఇవాళ భారతదేశానికి ఎవరైతే సరైన నాయకుడో, భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలబె నిలబెట్టడానికి మోదీజీ ప్రతిరోజు పద్దెనిమిది గంటలు, ఈయన పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నాడా? నేను చెప్తాను పద్దెనిమిది గంటలు కష్టపడాడు. మనకు తెలియదా నేను ఎన్నింటికి ఆయన అందుబాటులో ఉంటారు పొద్దున, మా మేమందరం చూడని వాళ్ళమా? కాబట్టి అన్ని మాటలు మోడీజీ గురించి చెప్తే ఎవరైనా నమ్ముతారు, ఈయన గురించి చెప్తే నమ్ముతారా?
చివరిగా మీ బీజేపీ ఎన్ని స్థానాలు గెలుస్తుంది, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి?
పదికి పైగా సీట్లు గెలుస్తాం. జిహెచ్ఎంసీ పరిధిలో మూడు సీట్లు, ఉత్తర తెలంగాణలో మూడు సీట్లు, దక్షిణ తెలంగాణలో మూడు సీట్లు, ఇంకొక అడిషనల్ సీటు మా మధ్య తెలంగాణలో గెలిచే అవకాశం ఉంది.
Thank you. ఇది మొత్తం మీద అక్కడ ఆదిలాబాద్లో ఉన్నటువంటి సిరిపూర్ కాగజ్ నగర్ నియోజకవర్గం పరిధి చుట్టుపక్కల ఈ వన్యమృగాలతో ఏర్పడ్డ ప్రమాద పరిస్థితులను నివారించడానికి ప్రభుత్వం ఒక దీర్ఘకాలిక ప్రణాళిక లేదు, ప్రభుత్వానికి అవగాహన లేదు, ప్రజలు నష్టపోతున్నారు, వాళ్ళని ఆదుకోవాలని అంటున్నారు. అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యేలను టచ్ చేసే పరిస్థితే లేదు, బీజేపీ ఎమ్మెల్యేలకు నాయకత్వం మీద నమ్మకం ఉంది. తెలంగాణలో డబుల్ డిజిట్స్ చేరుకుంటాము. revanth reddy అభద్రతా భావంతో నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారే తప్ప ఆయన మాటల్లో వాస్తవం లేదని కూడా Sirpur M L A, B J P M L A Palvai Harish Babu చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, ఓ to studio.
గత పది సంవత్సరాల్లో పాత బస్తీలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి రాబోయే ఎన్నికల్లో హైదరాబాద్ పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే విధంగా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు కృషి చేయాలని పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు. సైదాబాద్ యాదవ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మలక్పేట, యాకత్పుర నియోజకవర్గాలకు చెందిన యాదవ సంఘం నేతలు, ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బీసీలకు, ముఖ్యంగా యాదవులకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు అభినందనీయమని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టీఆర్ఎస్ పార్టీ చేసిన కృషిని ఆయన వివరించారు. తనను గెలిపించేందుకు యాదవ నాయకులు సమిష్టిగా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి, భారత రాష్ట్ర సమితి బలపరిచిన అభ్యర్థి కేసీఆర్ గారు మనకు గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారిని మన ముందుకు తీసుకొచ్చినారు. యాదవ్ కులస్తులైనటువంటి మేము హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యాదవ్ సోదరుని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రెండు చేతులు జోడించి మన అభ్యర్థికి హైదరాబాద్ పరిధిలో మొట్టమొదటిసారి మనకు అవకాశం కల్పించిన పార్టీ, ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు హైదరాబాద్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్క అసెంబ్లీలో కూడా ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా అవకాశం కల్పించలేదు. కనుక మొట్టమొదటిసారి హైదరాబాద్కు ఒక యాదవ్ని బలపరిచినటువంటి అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారిని ఏదైతే రేపు ఎన్నికలు జరుగుతున్నాయో వారికి మన హైదరాబాద్లో ఉన్నటువంటి యాదవ్లు దాదాపు ఉమ్మడి ఏదైతే పార్లమెంట్ ఉన్నాయో సికింద్రాబాద్ హైదరాబాద్లో దాదాపు రెండు పార్లమెంట్లో పది లక్షల జనాభా ఉన్నటువంటి మనము హైదరాబాద్ పార్లమెంట్లోనే దాదాపు నాలుగు లక్షల మంది యాదవ్ ఓటర్లు ఉన్నాము. మనమంతా సంఘటితమై చైతన్యమై మనము మన బిడ్డ అయినటువంటి యాదవ్ బిడ్డని మనం గెలిపించుకుంటే ఈ యొక్క హైదరాబాద్లో చరిత్రాత్మకమైన విజయం దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్క యాదవ్ సోదరుడు పార్టీలు పక్కకు పెట్టి యాదవ్ అభ్యర్థిని బలపరచాలని నేను అఖిల భారత యాదవ్ మహాసభ అధ్యక్షుడిగా నేను ఈ యొక్క పిలుపునిస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ విచ్చేసినటువంటి మా యాదవ సోదరులు సైదాబాద్ యాదవ సంఘం కార్యవర్గం బలపరుస్తూ తీర్మానం చేయడం జరిగింది.
హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైందని, అన్ని వర్గాల ప్రజలు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారని పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. రామగుండం సింగరేణి సంస్థ ఓసీపీ ఐదు బొగ్గు గనులలో ప్రచారం నిర్వహించిన కొప్పుల లోక్సభ ఎన్నికల్లో బారాసకే ఓటేసి గెలిపించాలని కోరారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, నాలుగు నెలలు కూడా దాటలేదు. అల్ల కల్లోలమైన పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. పేదవాళ్ళకి ఇచ్చే పెన్షన్లు ఇస్తలేరు, రైతులకు ఇచ్చేటువంటి రైతు బంధు ఇస్తలేరు. అదేవిధంగా రుణమాఫీ చేస్తామన్నారు, చేస్తలేరు. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ ఎఫెక్ట్ మొత్తం రాష్ట్రం మీద కూడా పడ్డదని మరి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా, దయచేసి తప్పకుండా కారు గుర్తుపైన ఓటు వేసి నాకు ఒక అవకాశం ఇవ్వాలని మరి మీ అందరినీ కోరుకోవడం కోసం ఇక్కడికి ఓసీపై రావడం జరిగింది.
తెలంగాణ తైక్వాండో అసోసియేషన్ నేతృత్వ పరిశీలనలో గమ్ఖాన్ తైక్వాండో అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన కలర్ బెల్ట్ ప్రమోషన్ టెస్ట్లో గెలుపొందిన విద్యార్థులకు G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy ధృవీకరణ పత్రాల బహుమతులను ప్రదానం చేశారు. టైక్వాండో శిక్షణ నేర్చుకోవడం ద్వారా ఆత్మరక్షణ పోరాటమే కాకుండా ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, శారీరక ఆరోగ్యం, దృఢమైన స్థితిగతులు మొదలగు వంటివి ఆరోగ్యాలకు ఎంతో మేలు చేస్తుందని నరసింహారెడ్డి అన్నారు. నేటి బాలలకు విద్యనే కాకుండా ఎందులోనైతే ఆసక్తి కనబరుస్తారో వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు జక్కిడి ప్రభాకర్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ నాయకులు వెంకటేశ్వర్లు, వేమన్ రెడ్డి, టైక్వాండో నిర్వాహకులు ప్రవీణ్ కుమార్, వెంకట్ సాయి, హనోక్ నాయుడు, Manideep, Raviteja తదితరులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా మహిళల గౌరవాన్ని కాపాడేందుకు ప్రధాని నరేంద్ర మోడీ పదమూడు కోట్లకు పైగా టాయిలెట్లను నిర్మించారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని మధురానగర్లోని క్షత్రియ సమాజ్లో కీర్తి అపార్ట్మెంట్స్ లో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. దేశంలో ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో బెగిలించి శాంతిని ప్రసాదించిన ఘనత మోడీదేనని అన్నారు. త్రిబుల్ తలాక్ వంటి అద్భుత చట్టాలను తీసుకువచ్చి ముస్లిం యువతలకు అండగా నిలిచారని అన్నారు. గతంలో ఏ ప్రధాని చేయని విధంగా దేశ సరిహద్దుల్లో రక్షణ విధుల్లో ఉన్న సైనికులతో గడిపిన ప్రధాని మోడీ అని అన్నారు. దేశాన్ని అన్ని రంగాల్లో అద్భుత ప్రగతికి కృషి చేస్తున్న మోడీ నాయకత్వాన్ని బలపరచాలని కోరారు.
లవ్ జిహాదును కూడా చట్టబద్ధం చేస్తానని ఈరోజు రాహుల్ గాంధీ నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు అన్ని పత్రికలు వచ్చింది. అందుకే మనం చేస్తా ఉన్నాం, ఈరోజు మహిళల యొక్క హక్కుల కోసం, పునరుద్ధరణ కోసం పనిచేస్తా ఉన్నాను. నేను హోమ్ మినిస్టర్గా ఉన్నాను కొన్ని రోజులు, రెండున్నర సంవత్సరాలు మహిళా సహాయ మంత్రిగా హోమ్ మినిస్టర్ ఉంటే ప్రధానమంత్రి గారు నేను చెప్పారు, కనీసం మేమిద్దరం ఉంటే ఎంఓఎస్లో మీరు ప్రతి నెలకు ఒక్కోసారో రెండుసారో సరిహద్దు గ్రామాల్లోకి వెళ్ళి Pakistan border, Bangladesh border, China border, Burma border వెళ్ళి మీరు అక్కడ సైనికులతో గడపాలి అని ఆదేశించాడు. ఎందుకంటే అక్కడ మా ఫోర్స్ ఉంటుంది, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్లు ఉంటుంది. అక్కడ చూస్తే సరిహద్దుల్లో బిఎస్ఎఫ్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు ఫిఫ్టీ డిగ్రీస్ ఎండలో కూడా ఎండను లెక్క చేయకుండా, మరి చలికాలంలో కూడా చలి లెక్క చేయకుండా భుజాన ఏకే ఫార్టీ సెవెన్ వేసుకొని బైనాక్యులర్స్ చూస్తూ దేశ సరిహద్దులలో కాపాడుతున్నటువంటి ఆడబిడ్డలు ఈరోజు చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు దేశ సైన్యంలో కూడా ఎయిర్ ఫోర్స్లో కానీ, నేవీలో కానీ, ఆర్మీలో కానీ చాలా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు మహిళలకు సమాన హక్కులు కల్పించి వాళ్ళందరినీ సైన్యంలో చేర్పిస్తున్నారు. ఇటీవల రిపబ్లిక్ డే పరేడ్లో అద్భుతంగా మహిళలే విన్యాసం చేసిన విషయాన్ని మనం చేస్తాము.
దేశంలోని అతిపెద్ద నెట్వర్క్ లాజిస్టిక్ ప్రొవైడర్ డిటిడిసి కలిగి ఉందని సంస్థ యాజమాన్యం తెలిపింది. కొత్త బ్రాండ్ను సంస్థ చైర్మన్ సుభాషిష్ చక్రవర్తి లాంచ్ చేశారు. హైదరాబాద్ హైటెక్ సిటీలో డిటిడిసి కొత్త బ్రాండ్తో ఉన్న వాహనాల శ్రేణిని సంస్థ చైర్మన్ సుభాషిష్ చక్రవర్తి లాంచ్ చేశారు. దేశంలో ప్రతిరోజు లక్షలాది కస్టమర్లకు పార్సెల్ సర్వీసులు అందిస్తున్నామన్నారు. దేశ విదేశాలకు సైతం తాము డెలివరీ సర్వీసులు అందిస్తున్నట్లు వెల్లడించారు.
I'm very excited today that we are here in Hyderabad, uh, specifically in this part of Hyderabad, which is where all the growth and development is being seen. We are here to celebrate today the Branding Mahotsav.
Branding Mahotsav is a very unique festival that we celebrate in D T D C, where all the top leadership of the company, including the chairman, all the top executives, we go door to door and meet all the channel partners who are now taking the new brand of D T D C in a completely new avatar, which reflects the three strong pillars of D T D C: express parcels, international e-commerce, and giving a new experience to our customers, how we can provide them services for all their products and all their needs, whether they are domestic or whether they are international. D T D C in the last year, with the help of states such as Telangana and Andhra Pradesh, have shown tremendous growth. We handled more than one hundred seventy million parcels last year, out of which more than twenty-five million shipments were in e-commerce. In international, this belt of, uh, India has shown the maximum growth, growing by more than fifty to fifty-five percent year on year. And all of this is showing that the way India is growing, the way Telangana and Andhra Pradesh is growing, and the way D T D C is growing along with the people of the state.
Kukatpally division Papireddy Nagar కాలనీలో కొంతమంది వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి లక్షల లీటర్ల నీటిని చౌర్యానికి పాల్పడుతున్నారని పాపిరెడ్డి కాలనీ అధ్యక్షుడు ఉట్లా చంద్రారెడ్డి అధ్యక్షతన కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్, ఎంఆర్ఓకు ఎన్నిసార్లు చెప్పినా అదేవిధంగా నీటి చౌర్యానికి పాల్పడుతున్నారని అన్నారు. గతంలో కేవలం మూడు వాటర్ ప్లాంట్లు మాత్రమే ఉండేవని, వాటికి తోడు మరో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుని నీటి యథేచ్ఛగా నీటి చౌర్యానికి పాల్పడుతున్నారని చంద్రారెడ్డి అన్నారు. వెంటనే వీటన్నిటిని నియంత్రించకపోతే కాలనీలో భూగర్భ జలాలు అడుగంటి కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని అన్నారు. కావున వెంటనే వాటర్ ప్లాంట్లను మూసివేయాలని డిమాండ్ చేశారు. వాటర్ ప్లాంట్లు అన్ని మూసివేసే వరకు తమ పోరాటం కొనసాగుతుందని.